ఇవాళ రజినికాంత్ మాట్లాడతాడు టీవీ 9కి సంబంధించి నిరసన కార్యక్రమం, మోహన్ బాబు క్షమాపణ చెప్పేయాలి, ఆయన పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టేయాలి, ప్రభుత్వం మీడియాకి సంబంధించి మీడియాకి రక్షణగా ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలి. ఇది వీళ్ళే. ఒకసారి వినిపిస్తాను చూడండి రజినికాంత్ ఏమని మాట్లాడుతున్నాడు.
దాదాపు మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో రకమైన రూపంలో మోహన్ బాబు ఇంటి దగ్గర గాయమైన పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది కాళ్ళు ఇరిగినాయి, ఫ్రాక్చర్లు అయినాయి, నెక్ పెయిన్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, నెట్టేసిన వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న కెమెరాలు ఎరగొట్టుకున్న ప్రతి వాళ్ళకి ఏదో రూపంలో గాయమైంది. ఇంత రకమైన దాడిని సహిస్తూ భరిస్తూ ఉండాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వం యాక్షన్ తీసుకోదా?
మీరు మాత్రం చేసేయచ్చు దాడి, ముప్పేట దాడి. ఏదైనా ఒక చిన్న ఇష్యూ కానీ చిన్న అంశం కానీ ఏదైనా ఒక బయటకు వచ్చిందనుకోండి, ఉదాహరణకి చిరంజీవి గారిది నాగార్జున గారిది ఎయిర్పోర్ట్లో ఎవరో ఒక ఇద్దరు అభిమానులు సెల్ఫీ కోసం వెళ్ళారు, చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళారు, నాగార్జున గారి దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు ఇవ్వాల. దానిపైన కథనాలు కథనాలు. రీసెంట్గా పుష్ప సినిమాకి సంబంధించి అల్లు అర్జున్ గారు వర్సెస్ మెగా కథనాలు పొంకాను పొంకాను కథనాలు, మీకు తెలిసి వచ్చింది లేదు, ఏదీ లేదు. అలాగే ఈ ఇష్యూ రాగానే మరీ దారుణం అండి. అంటే మీరు మాత్రం అనుమతులు లేకుండా మీ ఇష్టానుసారంగా మీరు ఇళ్లలోకి వెళ్ళిపోవచ్చు, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, రూమ్లోకి వెళ్ళిపోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ మైకులు పెట్టేసి సార్ చెప్పండి అంటే మీరు చేసేదాన్ని ఏమనాలి? దాడి కాదా? అంటే మీరు వ్యూవర్షిప్ కోసం, మీ రేటింగ్ల కోసం మీరు ఎంతకన్నా దిగజారిపోయి కథనాలు కథనాలు రాసేస్తాం మనం గంటల గంటలు. ఒకసారి టీవీ 9లో చూడండి, మోహన్ బాబు గారి ఇష్యూకి సంబంధించి, మనోజ్ మోహన్ బాబు ఇష్యూకి సంబంధించి లైవ్లు ఒక్కొక్కటి 8 గంటల స్ట్రీమింగ్ అండి. ఇది ఈ ఇష్యూ జరగక ముందు నుంచి కూడా. నిన్న రాత్రి అయితే దాడి జరిగింది. సరే, దాడి జరిగిన కాంచి కొట్టారు కాబట్టి, కొట్టారు కాబట్టి, గాయపడ్డారు కాబట్టి కథనాలు రాస్తున్నారు అంటే ఒక అర్థం ఉంది. అంతకు ముందున ఎన్ని లైవ్లు పెట్టారయ్యా? ఒకటే వీడియో 2-3 లైవ్లండి. వీడియో ఒకటే, ఆ మ్యాటర్ మొత్తం ఒకటే, దాన్నే 2-3 లైవ్ల కింద లూపులో పెట్టేసి గంటల గంటలు గంటల గంటలు. నిజంగా మోహన్ బాబు మనోజ్ని కొట్టాడా, లేదు మనోజే మోహన్ బాబుని కొట్టాడా? మరి అదేంటండి? ఇప్పుడు మోహన్ బాబు చేసింది తప్పు, రైట్ అని చెప్పి నేను అన్నాను, తప్పే, కొట్టడం తప్పే. కానీ మీరు వెళ్ళిపోకూడదుగా, మీరు అనుమతులు లేకుండా ఎట్టా పడితే అట్ట వెళ్ళిపోయి మేము మీడియా అంటే ఎట్టాగండి? ఇంకా మాట్లాడుతున్నా, ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఆ ఫ్యామిలీని కంట్రోల్ చేయదా? ఆ ఫ్యామిలీ చుట్టుపక్కల జరుగుతున్న రౌడీ రాజ్యాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేదా? సఫారీ డ్రెస్లేసి బౌన్సర్లని వాళ్ళకు
మీకు వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అది కుటుంబంలో గొడవ, అన్నదమ్ముల మధ్యన అయి ఉండొచ్చు, లేదంటే తండ్రి కొడుకుల మధ్య అయి ఉండొచ్చు. ఆధిపత్య పోరు అనుకోండి. మనోజ్కి రక్షణగా కొంతమంది ప్రైవేట్ సెక్యూరిటీని తెచ్చుకున్నాడు, అలాగే మోహన్ బాబు పిలిపించుకున్నాడు, విష్ణు పిలిపించుకున్నాడు. దానివల్ల సామాన్య ప్రజలకు ఎవరికైనా ఇబ్బంది కలిగితే అది వార్త, అవునా? సామాన్య ప్రజలను బెదరగొడుతున్నారా, లేదంటే సామాన్య ప్రజలపైన దాడి చేస్తున్నారంటే దాన్ని రౌడీ రాజ్యం అనాలి, అంతేనా?
వాళ్ళ కుటుంబంలో 100 జరుగుతాయండి గేటు లోపల. అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ పర్సనల్, అది మనకు సంబంధం లేని అంశం. అది మీరు ఎగేసుకుని వెళ్ళిపోవడమే పొలోమని చెప్పేసి అని. ఏంటి మంద మంద కింద గుంపులు గుంపులుగా వెళ్ళిపోయి ఆయన వచ్చేస్తుంటే మైకెట్టేస్తారా? మీరు వచ్చారు కాబట్టి చెప్తారా? రెండయ్యా మా కుటుంబ సభ్యులు బాగానే వచ్చారు, మీడియా వాళ్ళు పెద్ద ఇది, మీరు అంతా కూడా కూర్చోండి అని చెప్పేసి ఒక టేబుల్ వేసేసి మీ అందరికీ అన్ని పోసగుచ్చుంటే వాళ్ళ కుటుంబ వ్యవహారాలన్నీ మీకు చెప్తారా? మీకు చెప్పాలని ఉందా? ఏమండి మీకు చెప్పమని ఉందా? ఏమన్నా అంటే ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి ఖచ్చితంగా మీడియాకి ఆ హక్కు ఉంటుంది కవర్ చేసే, కరెక్టే, నేను కాదనట్లేదు. ఇవాళ ఇప్పుడు మా మేధావి కూడా మాట్లాడే ఒక మేధావి, తెలుగు రెండు రాష్ట్రాల్లో రోజు కొన్ని వందల ఎఫ్ఐఆర్లు నమోదవుతాయి. కుటుంబంలో ప్రతి కుటుంబంలో ఉండే గొడవే. అవి ఎంతమందిని కవర్ చేస్తారండి మీరు? దాని గురించి సమాధానాలు చెప్పరు. మీరు వెళ్ళిపోయంట వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి, వాళ్ళ కుటుంబంలో జరిగే విషయాల గురించి మీరు వెళ్ళి అడిగితే పోసగుచ్చినట్టు మీరు చెప్పేస్తారా? చెప్పాలని రూల్ ఉందా? ఉన్న పరుగు పోతుందయ్యా, బయటికి పోండి అయ్యా, బయటికి పోండి అని దండం పెట్టి చెప్తుంటే వినకుండా మైకెట్టి సార్ చెప్పండి అంటే కొట్టరా? కొట్టడం కూడా తప్పే, నేను సమర్థించట్లా, నేను నిన్న కూడా సమర్థించలే కొట్టడాన్ని. కానీ మీ అతి ముందు నేను వాస్తవానికి ఏం చెప్పదలుచుకున్నానంటే, మీడియా అతి ముందు మోహన్ బాబు గారు చేసిన తప్పు అయినా సరే తప్పు అనిపించరు ఎవరికీ కూడా. కావాలని మీరు సోషల్ మీడియాలో చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, అర్థమైందా? మీరు చేసే అతి ముందు మోహన్ బాబు గారు చేసింది తప్పు అనిపించలా, పర్వాలేదురా వీళ్ళు చేసే అతికి బాగానే చేసాడు, ఇంకొకరు అయితే చెప్పించి కొడుదురు, మోహన్ బాబు గారు కాబట్టి అదే మైకిచ్చుకొని కొట్టారని అన్నవరం వ్యక్తులు కూడా ఉన్నారు. కొట్టడం తప్ప మేము సమర్థించట్లా. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు మనం చెప్పకూడదు, మనం ఏది పడితే అది రాసేయచ్చు, మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు అంటే అందరికీ అంతే. మాకు లేవేటి హక్కులు అంటే సామాన్య పౌరులుగా, లేదంటే మాకు రాజ్యాంగం మాకు హక్కులు కనిపించలేదా అంటే మా వ్యక్తిగత జీవితాల గురించి, మా కుటుంబ వ్యవహారాల గురించి ఎవడి కుటుంబం అయినా సరే ఎవడి హక్కులు ఆడుకుంటాయండి, ఒక పరిధి ఉంటుంది. లేదు వాటికి కూడా మీకే అనుమతులు ఇచ్చేసారా అంటే మీకేం లిమిట్స్ లేవా మీడియాకి? మీ ఇష్టమండి, ఎవరి కుటుంబ వ్యవహారాల గురించి అయినా సరే మాట్లాడేయచ్చు. తండ్రి కొడుకులు గొడవైనా, మొగుడు పిల్లల గొడవైనా, లేదంటే ఇద్దరు సెలబ్రిటీలు ట్విట్టర్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు అనుకోండి, అది పెద్ద వార్త, అది పెద్ద వార్త. అది ట్విట్టర్లో పలానా హీరోని అన్ఫాలో కొట్టిన అతని భార్య, మాజీ నటి, ప్రముఖ నటుడు, ప్రముఖ హీరోయిన్, మనకి ఎంటర్టైన్మెంట్. రీసెంట్గా చిరంజీవి గారు చెప్పారు, మీ మీడియాకి సంబంధించి మన భాగవతం ఎంతో మన పంతానం ఎంతో ఆయన చెప్పుకొచ్చాడు. ఆయన ఏదో సందర్భంలో కొంతమందిని వ్యక్తిని కలిసి ఒక స్టేజ్ పైన అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చాడంట. ఆ తర్వాత వెనక నుండి ఎవరో డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు తినమని, డేట్స్, ఖర్జూరం. అవి తినడానికి చేతులు కడుక్కోవడానికి ఆ శానిటైజర్తో హ్యాండ్ వాష్ చేసుకుంటే దాన్ని దీన్ని కట్ చేసేసి షేక్ హ్యాండ్ ఇచ్చాడు, ముట్టుకున్నాడు కాబట్టి కాబట్టి చేతులు కడిగేసుకున్నాడు అని చెప్పేసి అని ఏకంగా కథనాలు కథనాలు ప్రచారం చేసేసాడు. అది మన గొప్ప మీడియా అని చెప్పేసి ఆయన చెప్పాడు చాలా సందర్భాల్లో. పవన్ కళ్యాణ్ గారి కుటుంబంలో ఏమొచ్చినా, చిరంజీవి గారి కుటుంబంలో ఏ ఇష్యూ వచ్చినా, ఏ వార్త బయటకు వచ్చినా మన ఉత్సవం నీచం వదిలేసి మన ఇష్టానుసారంగా కథనాలు కథనాలు రాసేసి ఏమన్నా అంటే మేము మీడియా, మాకు అన్ని హక్కులు ఉన్నాయి, మీకు లేవు, అంతేనా మీరు మాట్లాడేది? ఇంకా మాట్లాడడం ఏమన్నా మాట్లాడతారు?
నియమించి ఆ సినిమాలో కనుక యాక్షన్ వీడియోస్, యాక్షన్ మూవీస్ లో ఎట్లయితే ఉన్నాయో అలాంటి తరహా వాతావరణం అక్కడ ఉంటే వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం తక్షణం వాళ్ళని కంట్రోల్ చేయాలా. అదేవిధంగా మోహన్ బాబు బేషరతుగా క్షమాపణలు చెప్పాలా. కొట్టి హాస్పిటల్లో వెళ్ళి నాకు ఏదో ఇంజురీ అని చెప్పి తప్పించుకోవటం కాదు, ఖచ్చితంగా అతను బయటకు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పి అదేవిధంగా ఈ లోపల పోలీసులు అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని కోరుతున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం,
మీరే పెట్టాలి, పోలీసులు ఎందుకు పెడతారండి? అటెంప్ట్ మ్యాటర్ ఎవరు పెట్టాలి? ఎవరైతే దాడికి గురయ్యాడో ఆయన పెట్టాలి, లేదంటే యాజమాన్యం తరపున మీరు పెట్టాలి. ఏవో మా ఉద్యోగాన్ని కొట్టారని చెప్పేసి అని మీరు పెట్టరా? ప్రభుత్వం పెట్టాలా? ఇంకా మాట్లాడండి.
మీ ప్రజా ప్రభుత్వంలో జర్నలిస్టులకి రక్షణ కల్పించండి, రక్షణ తీసుకొచ్చే చట్టాన్ని తీసుకురావాలని మన తరఫు నుండి దాదాపు.
అలాగే జర్నలిస్ట్కి, మీడియాకి రక్షణ కల్పిస్తూ చట్టంతో పాటు మీడియాకి కూడా కొన్ని ఆంక్షలు విధించాలండి. ఈ ముఖ్యంగా ఈ సెలబ్రిటీల విషయంలో, లేదంటే పనికిరాని వార్తలు ప్రసారం చేయడంలో వాళ్ళకున్న ఇంట్రెస్ట్ దేనిపైన ఉండదు, ఎక్కువగా ఇంట్రెస్ట్ వాటిపైన ఉంటుంది. వాళ్ళు కూడా ఇష్టానుసారంగా ఎవడి వ్యక్తిగత జీవితాన్ని తీసుకొచ్చి ఇక్కడ వార్తల రూపంలో తెలిసి తెలియక ఆడి కుటుంబంలో ఏం జరిగింది వీడికి తెలియదు, కానీ ఇక్కడ ఇష్టానుసారంగా వార్తలు రాసేస్తున్నారు. అలా రాయకుండా ఒకవేళ అలా ప్రచారం చేస్తే కఠినమైన చర్యలు తప్పవు అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.